Hi friends, welcome back to five star rating kitchen. ఇవాల్టి వీడియోలో గుడ్డుతో ఒక స్పెషల్గా ఎలా తయారు చేసి చూడండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంట్లో అందరూ కూడా చాలా ఇష్టంగా తింటారు. ముందుగా దీనికోసం నాలుగు గుడ్లు తీసుకుంటున్నాను. దీనిలో మనం పావు స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. చిల్లీ ఫ్లేక్స్ ఒక పావు స్పూన్ వరకు వేసుకోండి. నెక్స్ట్ దీనిలో కొత్తిమీర వేసుకోవాలి. చిల్లీ ఫ్లేక్స్ లేదనుకోండి, దాని ప్లేస్లో పావు స్పూన్ వరకు కారం వేసుకోండి. ఇప్పుడు దీని మొత్తాన్ని కూడా బాగా బీట్ చేసుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాల పాటు బాగా బీట్ చేసుకోండి. దీనిలో పావు స్పూన్ వరకు ఉప్పు వేసుకోవాలి. ఉప్పు అనేది ఎక్కువ వేసుకోకండి, పావు స్పూన్ వేసుకొని సరిపోతుంది. ఆల్రెడీ మనకి గుడ్డులో కొంచెం సాల్ట్ ఉంటుంది కాబట్టి ఎక్కువ వేసుకోకూడదు. ఇప్పుడు బాగా కలుపుకున్న తర్వాత పక్కన పెట్టి ఒక మిక్సీ గిన్నె తీసుకొని దానిలో రెండు స్పూన్ల వరకు కారం తీసుకోవాలి. ఇప్పుడు ఒక పది వెల్లుల్లిపాయ రొమ్మలు వేసేసుకోండి. నెక్స్ట్ సాల్ట్ వేసుకోవాలి. ఒక పావు స్పూన్ వరకు సాల్ట్ వేసేసుకోండి. ఇప్పుడు ఇది మొత్తాన్ని కూడా మిక్సీ చేసుకోండి. ఇప్పుడు మనం మసాలా పొడి ఇది రెడీ అయిపోయింది. ఇదే మనకి ఈ రెసిపీకి మంచి టేస్ట్ వస్తుంది. నెక్స్ట్ పొయ్యి మీద కళాయి పెట్టేసుకొని కళాయి హీట్ అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఆవాలు పావు స్పూను, జీలకర్ర పావు స్పూన్ వేసుకోవాలి. ఇప్పుడు పావు స్పూన్ వరకు మినపప్పు, పావు స్పూను శనగపప్పు వేసుకోండి. పోపు దినుసులన్నీ కూడా ఒకసారి కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మూడు ఉల్లిపాయలు తీసుకొని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకొని వేసుకోవాలి. పెద్ద సైజు అయితే రెండు తీసుకుంటే సరిపోతుంది. మీడియం సైజు ఉన్నవి మూడు తీసుకొని చిన్న ముక్కల కింద కట్ చేసుకొని ఇప్పుడు దీనిలో రెండు ఎండుమిరపకాయలని విరిపి వేసేసుకోండి. కరివేపాకు ఒక రమ్మ వేసుకోవాలి. ఇప్పుడు వీటిని అన్నింటినీ కూడా ఒక నిమిషం పాటు కలిపేసుకోండి. ఉల్లిపాయలను ఎక్కువ వేయించకూడదు. ఒక రెండు నిమిషాల పాటు అలా కలిపేసుకొని ఇప్పుడు మధ్యలోకి ఖాళీ చేసుకోవాలి. ఉల్లిపాయలు మొత్తాన్ని కూడా అటు ఇటు అనేసుకున్నట్టయితే మధ్యలోకి మనకి ఆయిల్ లాగా వస్తుంది బయటికి. ఇప్పుడు దీనిలో ఆల్రెడీ మనం బీట్ చేసి ఉంచుకున్న గుడ్ల మిశ్రమాన్ని దీనిలో వేసేసుకోవాలి. ఉల్లిపాయలు మొత్తానికి వేయకుండా అలా మధ్యలో వేసేసుకొని మూత పెట్టేసుకొని ఒక రెండు నిమిషాల పాటు ఉడకనివ్వండి. మంటని మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూడండి. గుడ్డంతా కూడా మనకి ఆమ్లెట్ లాగా కింద లేయర్ లాగా రావాలి. ఇలా లేయర్లా వచ్చిన తర్వాత ఇప్పుడు వెనక వైపుకి తిప్పేసుకోండి. వెనక వైపు తిప్పిన తర్వాత కూడా మళ్ళీ మూత పెట్టి రెండు నిమిషాల పాటు మళ్ళీ రెండో వైపు కూడా బాగా కాలనివ్వండి. చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోకుండా అలానే మూత పెట్టేయాలి. ఇక్కడ మనం చిన్న చిన్న ముక్కలు కట్ చేసినట్లయితే మరీ చిన్న ముక్కల కింద మనకి పొరుటు ఎలా ఉంటుందో అలాగే అయిపోద్ది. కాబట్టి ఇలాగా పెద్ద ముక్కల కిందే ఉంచుకోవాలి. ఇప్పుడు రెండు నిమిషాల తర్వాత మళ్ళీ మూత తీసి ఒకసారి అటు ఇటు కూడా కలిపేసుకొని దీన్ని మీడియం సైజు ముక్కల కింద కట్ చేసుకోండి. మరీ చిన్నగా కాకుండా మీడియంగా ఉండేలా కట్ చేసుకొని ఇప్పుడు మధ్యకు మళ్ళీ ఖాళీ చేసుకోవాలి. మధ్యలో గ్యాప్ తెచ్చుకొని ఇప్పుడు ఈ గ్యాప్లో మనం ఒక స్పూన్ వరకు నూనె వేసుకోవాలి.
ఆల్రెడీ మిక్సీ చేసి ఉంచుకున్న వెల్లుల్లిపాయ కారాన్ని దీనిలో వేసుకోవాలి. మధ్యలో మనం ఆయిల్ వేసుకున్నాం కదా, ఆ ప్లేస్లోనే వేసుకోవాలి. అటు ఇటు వేసుకున్నట్లయితే మళ్ళీ కారం వాసన వస్తుంది. అదే ఆయిల్లో మధ్యలో వేసుకొని కొంచెం సేపు మనం ఈ కారాన్ని వేయించుకోవాలి. ఒక్క నిమిషం వేయించుకోండి. ఇలా వేయించుకోవడం వల్ల పచ్చివాసన రాకుండా ఉంటుంది కారం అనేది. ఇప్పుడు ఇలా వేయించిన తర్వాత మొత్తానికి కలిపేసుకోండి. అయితే కలిపేటప్పుడు మరీ గట్టిగా ప్రెస్ చేసుకుంటూ చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేలా కాకుండా పైన పైనే కలుపుకోవాలి. అప్పుడే మనకి గుడ్డంతా కూడా ముక్కలు ముక్కల కింద ఉంటుంది. ఇలా మొత్తం అంతా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీనిలో కొత్తిమీర వేసేసుకోండి. ఈ మసాలా కారం వల్లే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇది మనకి రైస్లోకి బాగుంటుంది, చపాతీలోకి బాగుంటుంది, ఇంకా సాంబారు, పప్పు వీటిల్లోకి సైడ్ డిష్లా కూడా మనకి చాలా బాగుంటుంది. ఎప్పుడూ ఒకేలా కాకుండా ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా చేసి పెట్టండి. ఇంట్లో అందరూ కూడా చాలా ఇష్టంగా తింటారు. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ సపోర్ట్ చేయండి. తప్పకుండా అందరికీ నచ్చే ఉంటుంది. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you. Thank you for watching five star rating kitchen.